Friends, welcome back to Mounika MCA vlogs. భారతదేశం ఎన్నో పండుగల నెలవు. మన దేశంలో ప్రతి పండుగకు కూడా ఒక ప్రత్యేకత ఉంటుంది. అలాంటి వాటిలో సరస్వతీదేవి పూజ ఒకటి. ఈ పర్వదినం చాలా సింపుల్గా జరిగిన ఎంతో ముఖ్యమైన పండుగ. వీణాధారిణి, విద్యాదాయిని శ్రీ సరస్వతీదేవి అహంభావం ఉన్న చోట తానుండనని, వినయాన్ని ఆసనంగా పరిచిన చోటే ఉంటానని నిరూపిస్తుంది సరస్వతీదేవి. లౌకిక విద్యలను అపార విద్యలు, ఆధ్యాత్మిక విద్యను పరావిద్య అంటారు. ఈ రెండిటి స్వరూపమే సరస్వతీదేవి. అక్షరాలే రాకున్నా సరళ హృదయంతో శరణు వేడిన కాళిదాసును కవిగా చేసిన కరుణామయి అమ్మ. శుంభని శుంభాది రాక్షసుల్ని సంహరించిన పరాశక్తి ఆ దేవి. సరస్వతీదేవి శక్తి స్వరూపిణి. అందుకే ఆ తల్లి ఆరాధకులు ప్రణోదేవి సరస్వతి అని ప్రార్థించి సకల శక్తులను సముపార్జించుకుంటారు. జ్ఞానం పరమాత్మ స్వరూపం. మేధ, శ్రద్ధ, నైపుణ్యం, స్ఫురణ, సాహిత్య, సంగీతాది నైపుణ్యాలన్నీ శారదా స్వరూపాలే. ఏ సాధన ఫలించాలన్నా ఆ దేవి అనుగ్రహం ఉండాలి. అర్జునుడు అంతటి వాడు కురుక్షేత్ర సంగ్రామం తర్వాత బందిపోట్ల చేతిలో ఓడిపోయాడు. అంతవరకు ఆయన ఆయుధాల్లో ప్రసరించిన శ్రీకృష్ణ చైతన్యం మాయమైపోవడమే అందుకు కారణం. ఆ శక్తులన్నీ వేదాగ్రణి అయిన శారదాదేవి స్వరూపాలే. అందుకే జ్ఞానం దేహి స్మృతిం విద్యాం శక్తిం శిష్య ప్రబోధిని. అమ్మా, నాకు విద్యాశక్తిని ప్రసాదించు అని ప్రార్థిస్తే విద్యాదేవి ప్రత్యక్షమై అనుగ్రహిస్తుందంటారు. అటువంటి సరస్వతీదేవి పూజ వసంత పంచమి సందర్భంగా కొన్ని వస్తువులు దానం చేస్తే సంపద, శ్రేయస్సు మీ సొంతం అవుతుందని నిపుణులు చెబుతున్నారు. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం మాఘమాస శుక్లపక్షంలోని 5వ రోజున వసంత పంచమి పండుగను జరుపుకుంటారు. ఈ రోజున జ్ఞానం, కళల దేవత అయిన సరస్వతీదేవిని పూజించే సంప్రదాయం ఉంది. అందుకే ఈ రోజును శ్రీ పంచమి అని కూడా పిలుస్తారు. ఈ వసంత పంచమి రోజున కొత్త చదువులు, కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడం, పిల్లలకు పుట్టు వెంట్రుకలు తీపించడం, అన్నప్రాసన, గృహప్రవేశం లేదా మరేదైనా శుభకార్యాలు నిర్వహించడం చాలా ప్రయోజనకరం. ఈ రోజున కొత్త పసుపు రంగు బట్టలు ధరించడం కూడా శుభప్రదం.
అదనంగా వసంత పంచమి నాడు కొన్ని వస్తువులను దానం చేస్తే సంపద, శ్రేయస్సు, ప్రత్యేక ఆశీర్వాదాలను సరస్వతీదేవి ఇస్తుందని నమ్ముతారు. అవి ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వసంత పంచమి నాడు విద్యకు సంబంధించిన వస్తువులను దానం చేయడం చాలా ప్రయోజనకరంగా పరిగణిస్తారు. అటువంటి విరాళాలను అందించడం వలన ఒక వ్యక్తి తన కెరీర్లో వేగవంతమైన పురోగతి, విజయాన్ని సాధించడంలో సహాయపడుతుంది. అంతేకాకుండా పుస్తకాలు, స్టేషనరీ. వసంత పంచమి నాడు పేద పిల్లలకు పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్లను దానం చేయడం చాలా మంచిది. ఇలా దానం చేయడం ద్వారా సరస్వతీదేవి ప్రత్యేక ఆశీర్వాదాలు పొందుతారు. అన్ని రంగాలలో సరస్వతీదేవి విజయాన్ని నిర్ధారిస్తుంది. అంతేకాకుండా వసంత పంచమి నాడు మీ సామర్థ్యం మేరకు పేదలకు డబ్బును దానం చేయండి. ఈ రోజున డబ్బు సమర్పించడం అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. వసంత పంచమి నాడు సంపదను దానం చేయడం వల్ల ఇంటి ఖజానా ఎల్లప్పుడూ డబ్బుతో నిండి ఉంటుంది. అదేవిధంగా ఆహార దానం. వసంత పంచమి రోజు అన్నదానం చేయడం కూడా చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. మత విశ్వాసాల ప్రకారం ఈ రోజున ధాన్యాలను దానం చేయడం వల్ల గృహ ఆహార సరఫరా సమృద్ధిగా ఉంటుంది. ఇంట్లో ఎప్పుడూ డబ్బు లేదా ఆహార కొరత ఉండదు. అలాగే పసుపు దానం. వసంత పంచమి నాడు పసుపు దానం చేయడం వల్ల ఇంట్లో శాంతి, సంతోషాలు ఉంటాయి. ఈ రోజున మీరు పసుపు బట్టలు, పసుపు మిఠాయిలు మరియు ఇతర పసుపు రంగు వస్తువులను దానం చేయాలి. ఇది చాలా శుభప్రదం. ఈ విధంగా మనం దానం చేస్తే వసంత పంచమి రోజు అష్ట ఐశ్వర్యాలు మన సొంతం అవుతాయి. ఇది ఈరోజు నా వీడియో ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.